శునకమును రాజుగా మార్చుట తెనాలి రామకృష్ణ కథ. అనుకున్న ప్రకారం రాయలవారు మర్నాడు తుంగభద్రా నదికి వచ్చేసరికి అక్కడ రజకుడు పెద్ద గొంతుతో సంగీత సాధన చేస్తున్నాడు. వాడి ఎదుట గాడిదల గుంపు కనిపించింది. వాడు సారీ అని గొంతెత్తి బిగ్గరగా పాడుతూ ఉంటే వాడికి పోటీగా గాడిదలు పెద్దగా వంట పెడుతున్నాయి. విద్వాంసులందరూ వెర్రి మొహాలు వేసుకుని ఉన్నారు. రాయలవారిని చూడగానే రజకుడు సాధన ఆపుచేసి పరిగెత్తుకు వెళ్ళి, ప్రభు, వీళ్ళు నన్ను సంగీత విద్వాంసం చేయలేకపోయారు. వీళ్ళకంటే మా గాడిదలే నయం, నాకు వంతపాడాయి. తక్షణం వీళ్ళ తలలు నరికించండి అని చెప్పుకున్నాడు. రాయలవారికి ఏ మనాలో పాలుపోక తల తిప్పి చూసేసరికి అక్కడొక దృశ్యం వారిని ఆకర్షించింది. నదీ తీరంలో ఒక సువర్ణాసనం మీద చక్కగా అలంకరించిన శునకం ఒకటి కనిపించింది. దాని శిరస్సున కిరీటం కూడా ఉంది. రామకృష్ణుడు దానికి తర్ఫీదిస్తూ, ప్రభు శునకరాజా, తమరిప్పుడు రాజ టీవీతో గర్జించాలి అన్నాడు. శునకానికి ఆ మాట అర్థమైందో లేదో కానీ బౌబౌమంటూ మురిగింది. రామకృష్ణుడు లబలబలాడుతూ, అయ్యో బౌబో కాదు శునకరాజా, సింహగర్జన, తమరు కాబోయే మా రాజు, రాజులా గర్జించండి అని మొత్తుకున్నాడు. శునకం మళ్ళీ బౌబౌమంది. రాయలవారు చప్పున అక్కడికి వెళ్ళి, ఏం చేస్తున్నారు రామకృష్ణ అని అడిగారు. ఈ శునకాన్ని రాజును చేస్తున్నాను ప్రభు. రేపెప్పుడైనా తమరు నాకు ఆ మండలాన్ని అనుగ్రహిస్తే దానికి ఈ శునకాన్ని రాజును చెయ్యాలని ఇప్పటి నుంచే తర్ఫీదిస్తున్నాను అన్నాడు రామకృష్ణుడు. సరిగ్గా అప్పుడే సమీపంలో మరో కుక్క బొమ్మిక ముక్కని నోట ఖర్చుకుని వచ్చేసరికి సింహాసనం మీదనున్న శునకం బౌబౌమని అరుస్తూ కుక్క దగ్గరికి పరిగెత్తి బొమ్మిక ముక్క కోసం దానితో పోట్లాడసాగింది. రాయలవారు మందహాసం చేసి, చూశారా దాని బుద్ధి, దాన్ని రాజుగా మార్చడం మీ సాధ్యమా అని ప్రశ్నించారు. ఎందుకు సాధ్యం కాదు? గాత్రశుద్ధి లేని గార్ధబ స్వరాన్ని సుస్వరంగా మార్చి విద్వాంసం చెయ్యగలేంది నిలకడ బుద్ధి లేని శునకాన్ని రాజుగా మార్చలేమా ప్రభు అని రెట్టించాడు రామకృష్ణుడు. ఆ ఎత్తి పొడుపుతో నిజం గ్రహించిన రజకుడు చంపలు వాయించుకుంటూ, బుద్ధొచ్చింది ప్రభు, అలవిమాలిన కోరిక కోరినందుకు నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. సంగీత విద్వాంసులందరూ బ్రతికిపోయాంరా దేవుడా అనుకుంటూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.